మేడం, మన లా పాయింట్కి వచ్చినటువంటి మెయిల్స్లో నెక్స్ట్ ఉన్నటువంటి మెయిల్ మేడం, ఇతను మనకి ఎక్కడి నుంచి రాస్తున్నారనేది చెప్పలేదు, కానీ ఇతను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే కుటుంబం కోసం అని చెప్పి ఇతను దుబాయ్ వెళ్ళాడంట. సో ఇతనికి ఇద్దరు పిల్లలు, బాబుకి 6 ఏళ్ళు, పాపకి 5 ఏళ్ళు అంట. ఇతను గల్ఫ్ నుంచి తిరిగి వచ్చేటప్పటికి వైఫ్ వేరొకరితో ఇల్లీగల్ రిలేషన్లో ఉంది అని చెప్పి ఇతను తెలుసుకున్నాడంట. అది కూడా ఎలాగూ అంటే అతని భార్య ఫోన్లోనే వేరొక వ్యక్తితో కలిసి దిగినటువంటి ఫొటోసు, వీడియోసు, న్యూడ్గా ఉన్నటువంటివి ఇలాంటివన్నీ కూడా అతను ఫోన్లో చూశాడంట. సో దీంతో అతనికి ఇప్పుడు వైఫ్ అంటే ఇష్టం లేకుండా పోయిందంట, ఆమెతో కలిసి ఉండాలని అనిపించట్లేదంట. సో నేను ఆమెను అడగలేకపోతున్నాను, అలా అని కలిసి ఉండలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలనేది నాకు ఒక సలహా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు.
సార్, ఇది నిజంగా వారి బాధ వర్ణనాతీతం. అది ఎవరితోనూ చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు కూడా ఆయన ఎవరో మనకు తెలియదు కాబట్టి మనకి ఆయన చెప్పగలిగినారు.
ఎస్,
అది వాళ్ళ తల్లిదండ్రులతోనో, వాళ్ళ అక్క చెల్లెళ్ళతోనో, వాళ్ళ స్నేహితులతోనో ఎవరు చెప్పలేరు. కానీ అదృష్టం ఏంటంటే ఆడవాళ్ళు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఒకవేళ భర్త తప్పు చేసినా భార్య వాళ్ళ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటుంది, ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటుంది. ఇంకొంచెం చట్టాలు ఎక్కువైపోతే పోలీస్ స్టేషన్ కి, కోర్టులకు వెళ్ళి కూడా షేర్ చేసుకుంటారు. కానీ ఇక్కడ దారుణం ఏంటంటే కళ్ళ ముందు ఎన్నో ఎవిడెంటరీ ఉంది, బట్ ఏం యాక్షన్ తీసుకోవాలో అర్థం కావట్లా. బయటపడితే పరుగు పోతుంది. ఇది ఒకళ్ళతోనే పోయిందా, ఇంకెవరితోనా సంబంధాలు ఉందా, ఇతను ఒక్కడేనా, అది కూడా ఇంత దారుణమా? అంటే సౌదీలో పని చేయడం అంటే చిన్న విషయం కాదు సార్. అక్కడ మన కుటుంబం ఉండదు, ఆ ఫుడ్ మనకి సెట్ అవ్వదు. తర్వాత ఒక్కొక్క దగ్గర బాగా విపరీతమైన ఎండ ఉంటుంది. నేను లాస్ట్ టైం మీకు తెలుసు, మన మెయిల్లోనే వచ్చిన కేసు గురించి మనం అబుదాబికి వెళ్ళి ఒక కేసు చేసి వచ్చినాము.
అవునవును, ఎస్, అవును,
ఒక లేడీ విషయంలో స్వయంగా నేనే వెళ్ళినాను అబుదాబికి. అది కార్ దిగి బయటకు వెళ్ళి అక్కడికి సంబంధిత పోలీస్ స్టేషన్ అండి, వాళ్ళందరూ ఒక వైట్ అండ్ వైట్ ముసుగులు వేసుకుని ఉంటారు పోలీసులతో సహా. అక్కడికి వెళ్ళి ఏదో సీసీ కెమెరా ఫుటేజ్ గురించి నేను అడగడానికి వెళ్ళి బయట చెయ్యి పెట్టి లోపల చెయ్యి తీసేటప్పటికి ఆ చెయ్యి షేడ్ కూడా మారిపోయిందండి. ఒక్క సెకండ్ బయట అడుగు పెడితే కోడిగుడ్డు కూడా ఆమ్లెట్ అయిపోతుందండి. అంత విపరీతమైన ఎండ ఉంటుందండి. అంత ఎడారులు, ఎంత దారుణమైన ఎడారులు అబుదాబి బోర్డర్స్ లో అండి అది ఆ ఏరియా. సో అక్కడ నిజంగా అక్కడ వాళ్ళ వాతావరణం, వాళ్ళు వాళ్ళ ఓనర్లకి కోపం వచ్చినప్పుడు వాళ్ళు తిట్టే తిట్లు అనే మాటలు, అవన్నీ ప్రాణాలు పళంగా పెట్టి ఇక్కడ ఈ దేశంలో ఉండే వారి కుటుంబం కోసం కొన్నాళ్ళు కష్టపడి వచ్చేస్తే సరిపోతుందిలే, ఏముంది ఒక పూట తినకపోతే, చూడు నా బిడ్డ మంచి ఖరీదైన బట్టలు వేసుకుంది, చూడు నా భార్య సొసైటీలో ఒక సొంత ఇంట్లో ఉంటుంది, మన కుటుంబానికి మనం సెక్యూరిటీ ఇస్తే చాలే అంటూ నలిగిపోతున్న ఒక తండ్రి ఆవేదన, కష్టపడుతున్న ఒక భర్త బాధ.
ఎంత దారుణం సార్. అందుకే నాన్నెప్పుడు వెనక్కే అంటూ తనికెళ్ళ భరణి గారు ఒక కథ, కవిత, ఒక పదజాలం వాడినప్పుడు నిజంగా కన్నీటి పర్యంతం అవుతుందండి. ఇప్పుడు ఆయనకి మనం ఏం సలహా ఇవ్వాలి అంటే, ఒకవేళ ఆవిడ mind set as an cruelty అయి ఉంటే, ఒకవేళ మీరు రిస్క్ బేస్ చేయొద్దు. ఎందుకంటే మీకు తెలిసింది అని తెలిస్తే తను మనుషుల్ని చంపడానికి కూడా కొంతమంది వెనుకాడరండి. అంటే మేకవన్న పులులు, తేనె పూసిన కత్తులు ఏవేవో అంటుంటారు చూడండి ఆ డైలాగ్స్. అలా కొంతమంది వీళ్ళలో ఈ వైలెన్స్ ఉందా అనే విషయం వాళ్ళ సైలెన్స్ లో మనకు తెలియదండి. వాళ్ళు ఇంత వైలెంట్ గా ఉంటారా అని మనకి ఎందుకు తెలియదు అంటే వాళ్ళు ప్రజెంట్ చాలా సైలెంట్ గా ఉంటారు. తుఫాన్ ముందు వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ప్రశాంతంగా ఉంది కదా అని మనం పనులు బిగిన్ చేసుకోండి వచ్చామనుకోండి, కుంభ వర్షం వచ్చేస్తుందండి. సో మనం దేన్ని ఎక్స్పెక్ట్ చేయాలి? అతి వినయం దుర్ద లక్షణం అంటారు చూడండి. ఏదో అంటే లొడలొడ మాట్లాడే వాళ్ళ మనసులో కూడా ఏమీ లేకుండా పోవచ్చేమో, కానీ ప్రశాంతంగా ఉండే వాళ్ళ మనసులో ఏముందో అర్థమే కాదండి. వాళ్ళు ఎప్పుడు ఉప్పనైపోతారో, ఎప్పుడు కామ్గా ఉంటారో, ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. సో ఇక్కడ నేను ఆయనకి ఇచ్చే సలహా ఏంటంటే, అతను సౌదీలో ఉండగా ఆవిడ ఇంకొకరితో సంబంధం కలిగింది. ఇంకొక్కరేనా, ఇద్దరా, ముగ్గురా అనేది ఒకసారి క్లారిటీ తీసుకోండి. ఒక్కరే అనుకోండి, ఒకవేళ తన బాధని ఆవేదనని ఒక వ్యక్తితో షేర్ చేసుకుందేమో అని మీరు మీ బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఓర్పుగా భర్త కాకుండా తండ్రి సమానంగా మీ బిడ్డగా భావించి మీరు క్షమించగలరు. కానీ నలుగురు ఐదుగురితో ఇంకా రిలేషన్స్ ఎక్కువగా ఉంటే మీరు ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకోండి. అటువంటి వాళ్ళ మీద మీరు సానుభూతి పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపు మీకు విషయం తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈవిడ కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే ఈవిడ, లేకపోతే ఇద్దరు కలిపి కూడా మీ చావుకి కారణం అయిపోతారు. మిమ్మల్ని చంపడానికి కూడా వెనుకాడరు. అలాంటి కేసులు ఈ మధ్యకాలంలో ఎన్ని చూసినామండి. చాలా దారుణంగా ప్రేమించానని చెప్పి అక్కడికి ఎక్కడికో హనీమూన్ కి తీసుకువెళ్ళి అక్కడ కొండ చర్యల్లో నెట్టి పడేస్తున్న పరిస్థితి, అనుకోకుండా జరిగిన ఘటన అంటూ కన్నీటి పర్యంతం అయితే భర్తను అనుమానించాలా, భార్యను అనుమానించాలా, బంధువర్గానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అండి. ఎర్లీగా జరుగుతున్న పెళ్లిలో, అంటే పెళ్లి అయ్యి ఒక సంవత్సరంలో ఏ ఘటన జరిగినా వాళ్ళకి అనుమానం వచ్చేస్తుంది. కానీ బిలో 7 years punishment అని ఒకటి ఉంటుందండి చట్టం. అంటే ఒక భార్య భర్త కలిసి కాపురం చేస్తూ ఒక 7 ఏళ్ల లోపుల అనుమానంగా భార్య చనిపోయినా, అనుమానం లేకుండా చనిపోయినా సరే భర్తని, భర్త తాలూకా బంధువుల్ని ఎత్తి లోపలేసేస్తారు. అదే మాదిరిగా చట్టం ఒక భర్త చనిపోతే భార్యను అనుమానించి భార్యని, భార్య తాలూకా బంధువులని ఉరి తీసేయాలనో కేసుల్లో వేయాలనో అలాంటి చట్టాలు ఏమీ లేవండి. సో ఇక్కడ కూడా మనం ఎవరిని ఉరి తీసేయమనట్లేదు, ఎవరిని చంపేయమనట్లేదు. కానీ ఒకరి చావుకి కారణమైన వాళ్ళు ఎంత కిరాతకులు, ఎవరా ఒకరు? నీతో అన్ని రకాల సత్సంబంధాలు కలిగిన వారు, నీ మీద అపరిమితమైన ప్రేమ ఉన్నవారు, నిన్ను బంధంగా నమ్మిన వారు, నీతో బంధుత్వం పెంచుకున్నవారు స్వయానా నీ భర్త. మరి ఏం చెప్పాలి సార్? సరే, ఇతనికి మనం మంచి చెప్దామా చెడు చెప్దామా? నీ బిడ్డలను దృష్టిలో పెట్టుకొని ఓర్పుగా ఉండదలిస్తే, అది కూడా నీ భార్య ఒకరితోనే సన్నిహితంగా ఉండి ఉంటే, ఆ వ్యక్తి సన్నిహితంగా ఉన్న వ్యక్తి మంచివాడు అయి ఉంటే, ఒక కరెక్ట్ పర్సన్ ని చూస్ చేసుకుంది, నేను లేని టైంలో తన బాధని లేకపోతే తన ప్రేమని షేర్ చేసుకుంది అని మీరు గొప్పగా భావిస్తే సెకండరీ థింగ్. లేదు మల్టిపుల్ రిలేషన్స్ ఉంది అంటే అది మీ ప్రాణానికి ముప్పు కాబట్టి దయవుంచి 497 అడల్టరీ గ్రౌండ్ కింద ఫ్రేమ్ చేస్తూ మీరు ఆవిడకి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు, మీరు డైరెక్ట్ గా విడాకులు ఇచ్చేయచ్చు. ఇక బిడ్డల సెక్యూరిటీ అంటారా, అటువంటి తల్లి దగ్గర బిడ్డలు ఎంత మాత్రం ఉంటారు, బాగుంటారా, బాగుపడతారా, పైకి వస్తారా, ఇవన్నీ సెకండరీ థింగ్. బట్ చట్టాలు ఎలా ఉన్నాయంటే ఎలాంటిదైనా తల్లి తల్లే కదా అన్న ఉద్దేశంతో చట్టాలు తల్లి వైపే ఎక్కువ ఉంటాయి. సో బిడ్డలు ఖచ్చితంగా తల్లి దగ్గరే ఉండాలనుకుంటారు. అప్పుడు మీరు ఆ బిడ్డల్ని చూడకుండా ఉండగలరా? ఎందుకంటే మీరు ఎప్పుడైతే విడాకులు అంటారో ఆవిడ ఆ బిడ్డల్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోతుంది. లేదు ఆవిడతో మీకు నచ్చలేదో మీరు దూరంగా వెళ్ళిపోవాలి. మీరు దూరంగా వెళ్ళిపోతే ఆ బిడ్డల మీద ప్రేమ చంపుకొని ఉండగలరా? ఎందుకంటే మీరు కోర్టుకు వేసిన బిడ్డల్ని మీ దగ్గరికి రమ్మని కోర్టు చట్టాలు అవకాశం మీకు ఉండదు. అప్పుడప్పుడు చూసే అవకాశాన్ని కల్పిస్తది. అప్పుడప్పుడు చుట్టం చూపుగా మీ బిడ్డను చూస్తారా? మరి ఏం చేయాలనుకుంటున్నారు అంటే పర్లేదండి నాకు అసలు నా మీదే ఆశ లేదు, ఏదో ఒకటి నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటారా? You go for straight forward. లేదండి బిడ్డల్ని చూడకుండా నేను ఉండలేను, వన్స్ ఆవిడ బిడ్డల్ని తీసుకుని వెళ్ళిపోయిందంటే నేను ఇంత కష్టపడింది నా బిడ్డల కోసమే, నా భార్య నన్ను మోసం చేయొచ్చు, అలా అని నేను నా బిడ్డల్ని మోసం చేయలేను, ఇంత బాధని నేను భరిస్తాను, బిడ్డల భవిష్యత్తుని తీర్చిదిద్దాలి, కొంచెం 18 ఏళ్ళు అయితే బిడ్డలు తల్లి చేస్తుంది తప్పు అని తెలుసుకోగలిగితే నేను తల్లి దగ్గర ఉండను తండ్రి దగ్గరే ఉంటాను అనుకున్నప్పుడు బిడ్డల్ని తీసుకుని ఒక స్టెప్ బయటకు వేస్తా. అప్పుడు వరకు అలాంటి తల్లి దగ్గర నా బిడ్డల్ని పెట్టేసి నేను బయట కాళ్ళు ఎగరేయలేను, లేకపోతే ఆమె చేసింది తప్పు అని 10 మందిలో పెట్టలేను అంటూ చాలా మాటలు కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూడా విన్నాను సార్. పెద్ద పెద్ద వాళ్ళు అంటే లైక్ పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్లు, సంఘ సంస్కర్తలు, డాక్టర్లు, వీళ్ళందరూ వాళ్ళ భార్యలు మోసం చేసినప్పుడు చాలా ఓర్పుగా చాలా నేర్పుగా వాళ్ళు కూడా వాళ్ళ స్థాయి పరిధి మరిచి ఒక్కొక్కసారి చాలా మంది సూసైడ్లు చేసుకున్నటువంటి తరుణాలు కూడా ఉన్నాయి సార్. సో ఎనీవే మనం ఆయనకి ఇవ్వాల్సిన సజెషన్ ఏంటంటే, మీరు బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించుకొని స్ట్రాంగ్ గా నేను ఉండగలను, I want freedom, ఆ దరిద్రాన్ని చూడలేను, తన మొహం చూడలేను అని అనుకున్నప్పుడు మీ బిడ్డల ముఖం కూడా మీరు చూడకుండా ఉండగలగాలి. So decision is yours. మీరు ఓర్పా 18 ఏళ్ల వరకు మీరు భరించగలరా? బిడ్డలు ఎదిగే వరకు, కనీసం బిడ్డలకి ఎవరని తెలిసే వరకు, బిడ్డలు అమ్మ దగ్గర ఉండము నాన్న దగ్గర ఉంటాం అనుకునే వరకు మీరు కొంచెం ఓర్పుగా పడితే బిడ్డల్ని మంచిగా తీర్చిదిద్దుకోగలరు. నేటి బాలలే రేపటి పౌరులు. మీ బిడ్డల భవిష్యత్తు ఆవిడ తప్పుకి దయచేసి మీరు బలివ్వద్దు అని నా ఆవేదన సార్.
ఓకే.